హలో ఫ్రెండ్స్, aha లో ప్రసారం అవుతున్న dance icon show గురించి ఎవరైనా తెలియని వాళ్ళు అంటూ ఉంటారా? అందులో ముఖ్యంగా మన Omkar అన్నయ్య అయితే హోస్ట్గా చేస్తున్నాడు. ఈ షోలో మెంటర్స్గా అయితే మానస్, యశ్వంత్ మాస్టర్, దీపిక అలాగే prakruthi అయితే చేస్తున్నారు. వైల్డ్ కార్డ్గా అయితే అమర్ ఇంకా priyanka Jain లు కూడా వచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ఈ షోకి సంబంధించి ఒక క్లిప్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. చాలా మందికి prakruthi అంటే పెద్దగా పరిచయం లేదు. ప్రేరణ కంబం చెల్లి అంటే ఎవరికైనా తెలుస్తుంది. అయితే prakruthi కి మానస్కి అయితే ఒక్క క్షణం కూడా ఆ షోలో పడేది కాదు. మానస్ అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇంకా prakruthi అయితే హ్యాపీగా ఫీల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే మానస్ మళ్ళీ రీ ఎంట్రీ అయితే ఇచ్చాడు. ఐకాన్ షోకి అయితే మానస్ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఇవ్వడంతో ఇంకా prakruthi అయితే ఇంకొకసారి I think I can push you out అనేసి అయితే అనడం జరిగింది. prakruthi చేసిన ఈ కామెంట్స్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. ఇంకా మానస్ అయితే ఓయ్ hello, don't say like that, nobody can push me out, please take your words back అంటూ మానస్ చెప్తుంటే ఇంకా Omkar అన్నయ్య అయితే కొట్టుకోండి నాకు ఇదే కావాలి అన్నట్టు నవ్వుతూ ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడు. ఇంకా మానస్ prakruthila మధ్య అయితే పెద్ద వారే జరిగింది. ఇంకా ఇది ఇలా ఉండగా మానస్కి సపోర్ట్గా అయితే అమర్దీప్ రంగంలోకి దిగాడని చెప్పవచ్చు. అమర్దీప్ అయితే తన ఇన్స్టా లైవ్లో అయితే no one can push them out అంటూ ఇంకా అమర్దీప్ అయితే తన లైవ్ అయితే స్టార్ట్ చేశాడు. బావా నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు, ఎక్కడ ఓడావో మళ్ళీ అక్కడికే వచ్చావు గెలవడానికి. ఇది ఒక డ్యాన్స్ షో, దీన్ని షో లాగానే చూడండి, అంతేకాని పర్సనల్గా తీసుకోకండి, పర్సనల్గా వర్డ్స్తో అటాక్ అయితే చేయకండి అంటూ అమర్దీప్ అయితే ఇండైరెక్ట్గా prakruthi కి అయితే వార్నింగ్ ఇచ్చాడు. ఇంకా ఇది చూసిన ఇది చూసిన మానస్ తల్లి కూడా అమర్ లైవ్కి అయితే వచ్చి రియాక్ట్ అయితే అవ్వడం జరిగింది. అమర్ అలాగే ఇంకా పర్సనల్గా ప్రాపర్ రీజన్ లేకుండా నామినేట్ చేయడం కరెక్ట్ కాదు, డ్యాన్స్ని చూసి నామినేట్ చేయాలి, అంతేకాని మెంటర్ని చూసి నామినేట్ చేయకూడదు. బావా నువ్వే ఖచ్చితంగా విన్ అవుతా, నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది, న్యాయమే ఎప్పటికైనా గెలుస్తుంది అంటూ మానస్కి అయితే అండగా నిలిచాడు అమర్దీప్.